ప్రధానంగా మూడు లాభాలు ఉన్నాయని చెప్పొచ్చమ్మా. ఇవన్నీ మూడింటిని సైంటిఫిక్గా నిరూపించడం జరిగింది.
ఓకే.
ముఖ్యంగా మొట్టమొదటి లాభం ఏమిటంటే కీళ్ల సందుల్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి, కీళ్ల వాపులు తగ్గించడానికి, నొప్పులు తగ్గించడానికి చాలా మంచిది nalleru.
ఓకే.
ఎందుకు అంటే ఇందులో ఉండే ఫ్లేవనాయిడ్స్, ఇందులో ఉండే విటమిన్ సి, కొన్ని కెమికల్ కాంపౌండ్స్ ఇవన్నీ ఎక్కువగా ఉండటం వల్ల కీళ్ల సందుల్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించి వాపులు తగ్గించడానికి ఇవి బాగా ఉపయోగపడుతున్నాయట. కానీ రొమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, ఏ రకమైన నొప్పులు ఉన్న వారికి కూడా ఈ నల్లేరును ఉపయోగించుకుంటే ఈ రకమైన ఫలితాలు ఆ జాయింట్స్ భాగంలో మార్పు, ఆ స్వెల్లింగ్స్ తగ్గి, వాపు తగ్గి, ఎరుపు కూడా తగ్గి మంచిగా రావటానికి, ఆ జిగురుత్పత్తికి పెరగటానికి, అసలు ఆటంకం లేకుండా చేయటానికి ఇది చాలా మంచిదని చెప్పొచ్చు.
ఓకే.
రెండవ ప్రధానమైన లాభం తీసుకుంటే ఎముక పుష్టికి బాగా ఉపయోగం.